అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు చెప్పబోతున్న టాపిక్ మనం వేసుకునే దుస్తులలో మన వ్యక్తిత్వం అనేది తెలిసిపోతుంది అండి. ఆ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాను. మనం వేసుకునే దుస్తుల వల్ల సభ్యత, సంస్కారం, మన ఆత్మాభిమానాలు ఉట్టిపడే దుస్తుల్ని మాత్రమే ధరించాలి మనం. అంటే అవి ఎలా ఉంటాయి, అవి వేరే ఏ డిజైన్లు ఉంటాయి అని కాదండి. శరీరాన్ని పూర్తిగా కప్పిపెట్టి మనల్ని కాపాడే వస్త్రాలను మనం ధరిస్తూ ఉండాలి. అందం, అలంకారాలను వ్యక్తం చేసే విధంగా ధరించండి. పొట్టి పొట్టి బట్టలు వేస్తేనే కాదండి, మనం నిండుగా కప్పుకున్నా కూడా మన యొక్క ఆత్మాభిమానం వల్ల మనం అందంగానే కనిపిస్తాము. దివ్య ఖురాన్లో ఈ యొక్క గొప్ప కానుకను ఇలా ప్రస్తావించటం జరిగింది. ఆదం సంతానమా, మేము మీ కొరకు వస్త్రాలను పంపాము అని. అవి మీకు మీ శరీర అలంకరణ రక్షణలుగా కూడా వాటి ద్వారా రక్షణ లభిస్తాయి. వస్త్రాలు మనిషి అందం, అలంకరణ కొరకు, వాతావరణ ప్రభావాల నుండి రక్షణ కొరకు మనకు ఉపయోగపడతాయండి. అయితే సిగ్గు బిడియాలు మనిషి ప్రకృతిలోనే సృజింపబడ్డాయి. అందుచేతనే హజ్రత్ ఆదం అలైహిస్సలాం, హజ్రత్ అవ్వ అలైహిస్సలాం స్వర్గంలోని దివ్య వస్త్రాలను కోల్పోగానే స్వర్గంలోని చెట్ల ఆకులతో తమ శరీరాలను కప్పుకున్నారు. కాబట్టి ఈ ఉద్దేశాన్ని ప్రధానమైనదిగా భావించాలి. అవయవాలను కప్పివేసే వస్త్రధారణ చేయాలి. దీనితో పాటు ఈ వస్త్రాలు వాతావరణ ప్రభావాల నుండి కూడా శరీరాన్ని కాపాడే విధంగా ఉండాలి. అవి అందానికి, అలంకరణకు, సంస్కారానికి దోహదపడేలా ఉండాలి. అంతేకాని మీరు ఏదో వింత బొమ్మగా, చూసేవారికి వినోద వస్తువుగా కనిపించే వస్త్రాలను ధరించరాదు. దుస్తులు ధరించేటప్పుడు అవి దైవం కేవలం మానవునికి మాత్రమే ప్రసాదించిన వరమనే భావన మనసులో మెదలాలి. ఇతర సృష్టికి ఇది ప్రసాదించబడలేదు. ఈ ప్రత్యేక కానుకను అనుగ్రహించినందుకు అల్లాకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఈ అసాధారణ బహుమానాన్ని పొంది ఎలాంటి పరిస్థితుల్లోనూ కృతజ్ఞత అవిధేయతలతో కూడిన పనులు చేయకూడదు. వస్త్రాలు దేవుని అత్యంత అద్భుతమైన సృష్టి. దుస్తులు ధరించేటప్పుడు ఈ భావాన్ని సజీవంగా ఉంచుకోవాలి. కృతజ్ఞత భావాలను మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు విశ్వాసులకు నేర్పిన దువా ద్వారా వ్యక్తపరచాలి. తక్వా, ధర్మనిష్టతో కూడుకున్నదే ఉత్తమ వస్త్రధారణ. అంటే అంతర్యంలో పవిత్రత, బాహ్యంలో నిష్ఠాపరతన అని. షరియత్ ప్రకారం దైవభక్తుల వస్త్రధారణకు అర్థం ఏమిటంటే వస్త్రాల ద్వారా అహంభావం, గర్వం వ్యక్తం కాకూడదు. వస్త్రధారణ స్త్రీలను పురుషులుగా చూసే, పురుషులకు స్త్రీలుగా కనబడేదిగా ఉండకూడదు. చూడగానే ఈ వ్యక్తి దైవ చింతన కలవారు, అనే భావం కలగాలి. స్త్రీలు షరియత్ ఏర్పరిచిన హద్దులను పాటించాలి. అలాగే పురుషులు షరియత్ నియమించిన పరిధులను దాటరాదు. అయితే కొత్త బట్టలు ధరించేటప్పుడు ఈ బట్టలను దైవం ప్రసాదించాడని ఆ బట్టల పేర్లు చెబుతూ సంతోషాన్ని వెళ్ళబుచ్చుతూ కృతజ్ఞత భావం నిండిన మనసుతో కొత్త బట్టలు కట్టుకుంటే ఆ సమయంలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చదివిన ఈ దువా పఠించాలి. ఇప్పుడు నేను డిస్క్రిప్షన్ అదే స్క్రీన్ మీద ఇస్తున్న దువా పఠించండి కొత్త వస్త్రాలు వేసుకున్నప్పుడు. దాని అర్థం ఏమిటి అంటే, ఓ అల్లా, నాకు ఈ వస్త్రాన్ని ధరింపజేశావు, కృతజ్ఞుణ్ణి, దీనికి మేలును, దీని తయారీలోని మేలును వేడుకుంటున్నాను, దీని కీడు నుండి, దీని తయారీలోని కీడు నుండి నీ శరణు వేడుకుంటున్నాను అని దీని యొక్క భావం. దీని భావం దైవం ప్రసాదించిన వస్త్రాలను పవిత్ర లక్ష్యాల కొరకు వినియోగించే బుద్ధిని కలుగజేయమని అర్థించడం. దానికై కృషి జరగాలి. వాటి ద్వారా దేహాన్ని కప్పుకునేందుకు, అశ్లీల విధానాల నుండి దూరంగా మెలిగేందుకు, షరియత్ పరిధిలో ఉంటూ రక్షణలు పొందేందుకు ప్రయత్నించాలి. దుస్తుల ద్వారా తన పేదరికాన్ని చాటడానికి, తన పెద్దరికాన్ని చాటడానికి, అహంకార భావం, అహంభావం వెలిపుచ్చటానికి షరియత్ పరిధుల్ని అతిక్రమించడానికి పాల్పడరాదు. గొప్పలాగా పోయి మేము కొత్త బట్టలు వేసుకున్నామని అహంకారం చూపెట్టరాదు. హజరత్ ఉమర్ రజియల్లాహు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవచనాన్ని ఇలా అందజేశారు. కొత్త బట్టలను తొడుక్కున్న వ్యక్తి అవకాశం ఉంటే తన పాత బట్టలు ఒక పేదవానికి దానంగా ఇచ్చివేయాలి. కొత్త బట్టలు తొడుక్కున్నప్పుడు ఈ దువా చదవాలి. నేను స్క్రీన్ మీద ఇస్తున్న ఈ దువా చదవండి కొత్త బట్టలు ధరించినప్పుడు. నాకు ఈ దుస్తులు ధరింపచేసిన అల్లాకుయే సర్వస్తోత్రాలు. వీటితో నేను నా శరీరాన్ని కప్పుకుంటాను. ఇవి ఈ జీవితంలో నాకు అందాన్ని, అలంకారాన్ని ఇస్తాయి. ఏ వ్యక్తి అయితే కొత్త బట్టలు ధరించే వేళ ఈ ప్రార్థన చేస్తాడో దేవుడు అతన్ని ఈ జీవితంలోనూ మరణానంతర జీవితంలోనూ తనను రక్షణిస్తాడు. బట్టలు తొడుక్కునేటప్పుడు కుడి పక్కకు గుర్తుంచుకోవాలి. చొక్కా, షేర్వాణి, కోటు మొదలగునవి తొడుక్కునేటప్పుడు మొదట కుడి చేయి తొడగాలి. అలాగే పైజామా, పాయింట్ మొదలైనవి తొడుక్కునేటప్పుడు కుడికాలు మొదట తొడుక్కోవాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చొక్కాతో తొడుక్కునే ముందు మొదట కుడి చేతికి, తర్వాత ఎడమ చేతికి తొడుక్కునేవారు. అలాగే చెప్పులు తొడుక్కునేటప్పుడు కూడా మొదట కుడి కాలికి, తర్వాత ఎడమ కాలికి తొడుక్కునేవారు. చెప్పులు తీసివేసేటప్పుడు మొదట ఎడమ కాలి చెప్పు, తర్వాత కుడి కాలు చెప్పు తీసేవారు.
బట్టలు ధరించే ముందు వాటిని బాగా దులుపుకోవాలి. ఎందుకంటే వాటిలో ఏదైనా విషకీటకం ఉండవచ్చు. దానివల్ల ఏదైనా అపాయం కలగవచ్చు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి ఒక అడవిలో తన మేజోళ్ళు తొడుక్కోవడానికి ఉపక్రమించారు. మొదట మేజోడు తొడిగాడు. రెండవది తొడుక్కునే సమయంలో కాకి ఒకటి అకస్మాత్తుగా వచ్చి ఆ మేజోడు నోట కరుచుకొని చాలా పైకి ఎగిరి తిరిగి క్రింద పడేసింది. చాలా ఎత్తు నుండి క్రింద పడడం చేత ఆ అదురుకు అందులో నుండి ఒక పాము ఎగిరిపడింది. అది చూసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అందులో నుండి ఒక పాము ఎగిరిపడింది. నేను ఇది చూసి ప్రవక్త వారు ఏమన్నారు? అల్లాహ్కు కృతజ్ఞాభివందనలు అర్పించుకున్నారు. తర్వాత ఇలా చెప్పారు, మేజోళ్ళు తొడుక్కునే ముందు వాటిని దులుపుకోవడం ఎంతైనా అవసరం. తెల్ల బట్టలు ధరించడం శ్రేయస్కరం. పురుషులకు తెల్లని దుస్తులే బాగుంటాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు, తెల్లని బట్టలే తొడుక్కోవాలి. అవి ఉత్తమమైనవి. జీవితంలోనూ తెల్ల బట్టలే ధరించాలి. మరణించిన వారికి తెల్ల బట్టలని కఫన్ తొడిగి సమాధి చేయాలి. మరో సందర్భంలో ఆయన ఇలా అన్నారు, తెల్లని వస్త్రాలను ధరించండి. ఎందుకంటే తెల్లని వస్త్రమే శుభంగాను శుభసూచకంగాను ఉంటుంది. వాటినే మీ శవాలకు తొడిగి సమాధి చేయండి అని. తెల్ల బట్టలు శుభ్రంగా ఉంటాయంటే అర్థం వాటిపై ఏమాత్రం మురికి పడినా లేక మరక ఏర్పడినా వెంటనే తెలిసిపోతుంది. మనిషి వెంటనే ఉతికి శుభ్రం చేసుకోగలడు. అలా కాక రంగురంగుల దుస్తులను ధరిస్తే మురికి మరకలు స్పష్టంగా కనపడవు. వెంటనే శుభ్రం చేసుకునే ఆలోచన కలుగదు వారికి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అధికంగా తెల్లని దుస్తులు ధరించేవారు. తమ అనుచర సమాజంలో పురుషులకు కూడా వాటిని తొడగాలని సిఫారసు చేశారు. ఇది బుఖారీలో ఉంది. పైజామా, పాయింట్లు వగైరా కాలి చీలమండలానికి పైకి ఉండేటట్టు కట్టుకోవాలి. ఎవరైతే అహంతో గర్వంతో తమ పైజామా, లుంగీ మొదలైన వాటిని నేలకు రాసుకునేలా జారవిడుస్తారో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దృష్టిలో వారు దౌర్భాగ్యులు, కఠినమైన శిక్షకు అర్హులు కూడా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా వివరించారు, తూర్పు దినాన దేవుడు మూడు రకాల వ్యక్తులతో మాట్లాడడు. వారిని కన్నెత్తి కూడా చూడడు. వారి పరిశుద్ధపరిచి స్వర్గానికి పంపించడు. అంతేకాదు, వారికి అత్యంత భయంకరమైన శిక్ష విధిస్తాడు. హజ్రత్ అబూ జర్ గిఫారీ రజియల్లాహు అన్హు అడిగారు, దైవప్రవక్త, ఎవరు ఆ దౌర్భాగ్యులు అని. దీనికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా చెప్పారు, ఎవరైతే అహంకారంతో గర్వంతో తమ వస్త్రాన్ని చీలమండలాల కిందికి వేలాడదీస్తారో వారు.
తాము చేసిన మేలు మాటిమాటికి ఎత్తి పొడుస్తూ ఉండేవారు రెండోవారు. ఎవరు అసత్యపు ప్రమాణాలతో తమ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవాలని ఆశిస్తారో వారు ఇలాంటి వారే ఆ దౌర్భాగ్యులు. హజ్రత్ ఉబైద్ ఇబ్నే ఖలీద్ రజియల్లాహు అన్హు వారు ఒక సంఘటనను వివరించారు. అది ఏంటంటే, నేను ఒకసారి మదీనాకు వెళ్తుండగా వెనుక నుండి ఎవరో ఇలా అన్నారు, లుంగీని పైకి జరపండి. అలా చేయడం వల్ల మనిషి బాహ్య మలినాల నుండి, ఆంతర్యంలోని అపరిశుద్ధత నుండి దూరంగా ఉంటాడు. కాబట్టి సోదర సోదరీమణులారా, మనం వేసుకునే వస్త్రాల ద్వారానే మన యొక్క వ్యక్తిత్వం అనేది తెలిసిపోతుంది. ప్రవక్త వారి చెప్పిన మాటలు ఆధారంగా మనం వస్తువులు ధరిస్తూ ఉండాలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.